సాయంకాల సమయములో సంజ్యా ఆరాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్ళకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యా ఆరాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములు నిచ్చును ధనలక్ష్మి ఇచ్చును ధాన్యలక్ష్మి వరములు నిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చును సంతాన లక్ష్మి అందరూ చేరి రారండి రకరకాల పూలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపం చూడండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటం చూడండి ముత్యాలహారం చూడండి నాగాభరణం చూడండి మంగళ రూపం తనదండి సాయంకాల సమయములో సంజాదీప ఆరాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్ళకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంజాదీప ఆరాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి